ప్రభుత్వ పాఠశాలలో ప్రీ ప్రైమరీ పెట్టి మాకు వ్యతిరేకంగా వేరే వాళ్ళను పెట్టే బదులు అది మాకే ఇస్తే మేము అభివృద్ధి చేస్తాం కదా గతంలో ధర్నా చేస్తే కాంగ్రెస్ వాళ్ళు మాకు మద్దతు ఇచ్చి మా ప్రభుత్వం వస్తే మీకు ముప్పై వేలు ఇచ్చినా తక్కువే అన్నారు ఇప్పుడు ఏమో అధికారంలోకి వచ్చాక మమ్మల్ని రోడ్ల మీదకు వేశారు మమ్మల్ని ఆయన కోటీశ్వర్లో చేయడం ఏం అవసరం లేదు మా కష్టాన్ని గుర్తించి మా జీతాలు మాకిస్తే చాలు అని చెప్పి అంగన్వాడీలకు వ్యతిరేకంగా ప్రైమరీ స్కూళ్ళల్లో ఏర్పాటు చేస్తున్నాడు అనమాట ఆ ప్రైమరీ స్కూళ్ళలో ఈ ప్రీ ప్రైమరీ విద్య అనేటువంటిది చేసినప్పుడు ఇంకా అంగన్వాడీలని మొత్తము తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది మరి మేము యాభై ఏండ్ల నుంచి చేసుకుంటూ వస్తున్నాము అలా చేస్తూ యాభై ఏండ్ల నుండి దీని మీదనే మేము చేసుకుంటూ మా మేము ఏదో ముందు తర్వాత ఏదన్నా అవుతాము ఇట్లా అని చెప్పి నేళ్ళ నుండి కష్టపడి చేసుకుంటూ వచ్చినప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యతిరేకంగా ఈ ప్రీ ప్రైమరీ అనేటువంటిది ప్రభుత్వ స్కూళ్ళల్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అదేదో ప్రీ ప్రైమరీ పెట్టేది ఏంది ఇప్పుడు నువ్వు ప్రీ ప్రైమరీ పెడతా అని అంటున్నావు ఆ గవర్నమెంట్ స్కూల్ అదేందో మాకే పెట్టు మా దాంట్లోనే పెట్టు మేమే అభివృద్ధి చేస్తాం దానికి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు దానికి సంబంధించిన మెటీరియల్ అవన్నీ ఇవ్వు మాకు అదనపు డ్యూటీలు లేకుండా చెయ్యి చేసి దీని మీదనే ప్రీ ఫ్రైవర్ మీదనే మా యొక్క కాంట్రబ్యూషన్ మొత్తం దాని మీద పెట్టి పిల్లలను అభివృద్ధి చేసే బాటలు మేము నడుస్తాము అదేదో మాకే ఇవ్వకుండా మాకు వ్యతిరేకంగా ప్రభుత్వ ఇలా రోడ్ల మీద పరిస్థితి అంటే ఇదే దీని గురించే మొదలుగా ఇప్పుడు ఇంత ముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై నాలుగు రోజుల ధర్నా చేసినాము చేసినప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ప్రతి దగ్గర మా అందరి జిల్లా విలేజ్ వైజ్ గా వచ్చి మాకు మద్దతు ఇచ్చింటారు ఏమని కేసీఆర్ ప్రభుత్వము ఇలా మీకు తక్కువ జీతాలు ఇచ్చి వెట్టి చాకరి చేయించుకుంటున్నారు అదనపు డిపార్ట్మెంట్ ఇవి వర్క్ చేపిస్తున్నారు మరి జీతం ఇంత ఇంత అయితే మీ కుటుంబం ఎట్లా బతుకుతుంది ఏం కదా మా ప్రభుత్వం మా ప్రభుత్వం వస్తే మీకు ముప్పై వేలు ఇచ్చినా తక్కువనే మేము మా అధికారంలోకి వస్తే ఇప్పుడు ఆయన చెప్పిందేమో అది ఫస్ట్ ఇప్పుడేమో ఈ రకంగా చేస్తున్నారు ఇప్పుడేమో ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని రోడ్ల పాలు చేసి ఫ్రీ ప్రైమరీ అని అది అని రోడ్ల పాలు చేసి మేనిఫెస్టోలో పెట్టినటువంటి పద్దెనిమిది వేలు కూడా ఇవ్వకుండా ఆ చాలి చాలని జీతంతో కుటుంబాలను ఇది చేసుకోలేక ఇట్లా ఈ నెంబడబడి రోడ్ల పోండి ఇట్లా వస్తే మమ్మల్ని పోలీసు వాళ్ళు ఎక్కడెక్కడ పట్టేసి రోడ్ల మీద ఎక్కించుకొని పోయి లేవు అదే కోసిన డబ్బులు డబ్బులు లేవు అని అంటే అందరికి ఎలా ఇస్తున్నాడు మాకు మేము మా వరకు వచ్చేవరకే డబ్బులు లేవా కోటేశ్వరం కోటేశ్వర ఆలయం వద్దబ్బా మాకు మాకు పట్టా బొట్ట మా పిల్లలకి ఇంత బతికించుకొని ఇంత సాధు చెప్పించుకునే జీతం ఇస్తే చాలు మాకు మేము కోటీశ్వర్లలో అవుతాం మేము ఎంతైతే పని చేస్తున్నామో మా కష్టానికి తగినటువంటి ఫలితం ఇస్తే చాలు సర్ణ కూడా చేసుకొని ఇస్తలేడు నాకు పోలీస్ వాళ్ళు ఇండ్ల కాడికి వస్తున్నారు స్కూల్ కాడికి వస్తున్నారు మాతోన ఫోటో లు దిగుతున్నారు అక్రమ అరెస్టులు చేస్తున్నారు పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి ఫోటోలు దిగమంటున్నారు గతంలో మేము ఏదో డిమాండ్ కావాలని స్వేచ్ఛ ఈ రోజు ఈ రోజు ఈ ప్రభుత్వం ఆ స్వేచ్ఛ కూడా లేదు విలేజ్ లెవెల్ నుంచే ఫోర్ డేస్ నుంచే మమ్మల్ని అరెస్టులు చేపిస్తున్నాడు ఇంట్లకి పోస్తున్నారు పోలీస్ వాళ్ళు ముందు నుంచి ఫోర్ డేస్ ముందు నుంచే మేము మా ఫోటోలు ఉన్నాయి కొద్దిగా మేము దిగిన మా సెంటర్ கா தீனம் வச்சாங்க அந்த